వదినా మరదల్లా కోకోనట్ వాటర్ మిల్క్ షేక్. వినుకొండ అనే ఊళ్ళో కాంతం, ఆమె భర్త చాలా కాలంగా కొబ్బరి బోండాల వ్యాపారం చేస్తున్నారు. ఆ సంపాదనతోటే తమ కొడుకు రవిని, కూతురు పావనిని చదివించారు. అంతేకాదు, రవి పెళ్లి కూడా ఆ కొబ్బరి బోండాలమ్మగా వచ్చిన డబ్బులతోటే జరిగింది. ఇంతకీ ఆ ఇంటి కోడల్ని మీకు పరిచయం చేయలేదు కదూ, పదండి పరిచయం చేస్తాను. ఆమె పేరు కస్తూరి. పెళ్ళై అత్తారింటికి వచ్చాక కూడా తనకి చదువు మీద ఉన్న ఇష్టం వల్ల ఇప్పుడు మరో పీజీ చేస్తుందామె. తన అత్తామావల్నే సొంత తల్లిదండ్రులుగా భావించే కోడలు కస్తూరి. ఆ ఇంట్లో అందరికీ తలలో నాలుకలా ఉండే ఇల్లాలు. అసలు తన అత్తామామలు చాలా ఏళ్లుగా ఆ చుట్టుపక్కల పల్లెల్లో నుండి చక్కటి దేశీవాళీ కొబ్బరి బోండాలు దిగుమతి చేసుకుని వాటిని అమ్ముతూ తమ ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్దవాళ్లని చేశారు అనే కారణం వల్ల ఆ అత్తామామలంటే ఆమెకు చాలా గౌరవం కూడా. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు కోడలు కస్తూరి ఎగ్జామ్ ఫీజు కట్టటానికి డబ్బుల కోసం తన తండ్రిలాంటి మామగారి దగ్గరకు వచ్చింది.
మావయ్య, నా ఎగ్జామ్ ఫీజుకి లాస్ట్ డేట్ వచ్చేసింది మావయ్య. అనుకున్న టైంకి ఫీజు కట్టకపోతే ఈ సెమిస్టర్ అంతా వేస్ట్ అవుతుంది. నేను అడిగిన ఎనిమిది వందలు
అని అడిగింది. అప్పటికే చాలా డీలా పడి ఉన్న ఆ మామగారు ఇలా బదులిస్తున్నాడు. చూడమ్మా, నువ్వీ విషయం చెప్పిన దగ్గర నుండి నేను డబ్బుల కోసం ప్రయత్నం చేస్తానే ఉన్నాను తల్లి. కాని ఏం చెయ్యాలి, ఎక్కడా డబ్బులు సర్దుబాటు కావటం లేదు అని చెప్పటంతో కోడలికి ఆశ్చర్యంగా అనిపించింది. అప్పుడు ఇలా అడుగుతుంది.
అదేంటి మావయ్య, ఎనిమిది వందల గురించి మీరు ఇంతలా కష్టపడుతున్నారా? మన వ్యాపారం సరిగా సాగడం లేదా ఏంటి మావయ్య?
లేదమ్మా, ఒకప్పుడు కాంతం వండుకో కొబ్బరి బోండాల వ్యాపారం అంటే మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగేది. కాని ఇప్పుడు కొత్తగా చాలామంది ఇదే వ్యాపారంలోకి దిగారు కదమ్మా. బెంగుళూరు బోండాలని, కేరళ బోండాలని రకరకాల పేర్లు చెప్పి మాయలు చేస్తా కొబ్బరి బోండాలు మార్కెట్లో అమ్మేస్తున్నారు. పాపం జనాలకేమో ఏమీ తెలియదు కదా. అందుకే మనం అమ్మే దేశీవాలి బోండాలు కొంటం ఆపేశారమ్మా. దానివల్లే మన వ్యాపారం చాలా దెబ్బతినిపోయింది అని మావగారు చెప్పిన మాట విన్నాక ఇంతకాలం తమ కష్టాన్ని తెలియకుండా అన్నీ అమర్చిపెట్టి ఏ లోటు లేకుండా చూసుకోవాలని తన అత్తమామలు పడిన తపన, ఆవేదన ఆ కోడలికి అర్థమైంది. అందుకే తమ వ్యాపారానికి వచ్చిన ఇబ్బందిని ఎలా గట్టెక్కించాలా అని ఆలోచించటం మొదలుపెట్టింది ఆ తెలివైన కోడలు కస్తూరి. అందుకే ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చుని దీర్ఘ ఆలోచనలో ఉన్న వదిన కస్తూరి దగ్గరికి మరదలు పావని వెతుక్కుంటూ వచ్చి అసలు ఏం జరిగిందా అని విషయం ఆరా తీసింది. అప్పుడు వదినమ్మ మరదలికి ఇలా బదులిస్తుంది.
పాపం అత్తయ్య మామయ్యలకి వ్యాపారం లేకపోవడంతో చాలా డీలా పడిపోయారు. నువ్వు గమనించావో లేదో, మార్కెట్లో అన్నింట్లోనూ జనానికి కొత్తదనం కావలసి వచ్చిందనుకుంటా. అందుకే చలవ కోసం తాగే కొబ్బరి బొండాలలో కూడా బ్రాండ్స్ వెతుక్కుంటున్నారు వాళ్ళు. కానీ ఎన్నో ఏళ్లుగా ఈ వ్యాపారాన్ని నమ్ముకున్న మావయ్యకి మాత్రం అలా జనాన్ని మాయచేసి వ్యాపారం చేయడం తెలియక నిస్సహాయంగా ఉండిపోయారు. అందుకే ఎలాగైనా మావయ్య వాళ్ళని ఆ బెంగ నుండి బయటకు తీసుకురావడం ఎలాగా అని ఆలోచిస్తున్నాను మరదలా. అవునా వదినా? కానీ మనం ఏం చేస్తాం చెప్పు, ఆ వ్యాపారం సంగతి మనకి పెద్దగా ఏమీ తెలీదు కదా.
అని పావని అయోమయంగా అంటుంది. అప్పుడు వదినగారు ఇలా అంటుంది.
అలా కాదులే మరదలా, జస్ట్ నువ్వు వచ్చే ముందు నాకొక మంచి ఆలోచన వచ్చింది. ఇప్పుడు మనకున్న సమస్య ఏంటి? మావయ్య వాళ్ళ కొబ్బరి బొండాలు జనం కొనటం లేదు. పైగా వచ్చేది ఎండాకాలం. మామూలుగా కొబ్బరి బొండాల సేల్ పెరిగే టైం ఇది. అందుకే నా ఐడియా ఏంటంటే, మనమే అత్తయ్య మావయ్యల దగ్గర అమ్ముడు కాని కొబ్బరి బొండాలతో పార్ట్ టైంగా కోకోనట్ వాటర్ మిల్క్ షేక్ చేసి అమ్ముదాం. అంతేకాదు, సాధారణంగా కొబ్బరి నీళ్ళు తాగేశాక చాలామంది లోపలున్న కొబ్బరి తినకుండా వదిలేస్తారు కదా. కానీ ఆ కొబ్బరితో పాలను తయారు చేసి ఆ కొబ్బరి పాలతో కూడా మరో వెరైటీ మిల్క్ షేక్ చేసి అమ్మామంటే జనాన్ని బాగా అట్రాక్ట్ చేయొచ్చు కదా. అలా నాకు అనిపిస్తుంది. ఏమంటావు మరదలా?
అని అడగటంతో మరదలు పావని తన వదిన ప్లాన్కి ఇంప్రెస్ అయి ఇలా అంటుంది.
వావ్, సూపర్ ఐడియా వదినా. దీనికి మరొక ఎడిషన్ చేద్దాం. క్యారెట్, బీట్రూట్ లాంటి దుంపల్ని కొబ్బరి నీళ్ళల్లో రాత్రంతా నానబెడితే ఫ్రిడ్జ్లో పెట్టామంటే వాటి కలర్ మొత్తం ఆ కొబ్బరి నీళ్ళలోకి దిగుతుంది. అప్పుడు ఈ కోకోనట్ వాటర్ మిల్క్ షేక్ని అట్రాక్టివ్ కలర్స్లో కూడా మనం అమ్ముకోవచ్చు. మరదలా, ఇది సూపర్ ఐడియా.
అని ఆ వదినా మరదలిద్దరూ కూడబలుక్కొని తమ మామగారి వ్యాపారంలో అమ్ముడు కాకుండా ఉన్న కొబ్బరి బోండాల్ని పగలగొట్టి ఆ కొబ్బరి నీళ్లని విడిగా కొబ్బరిని విడిగా వాడుకుంటూ కోకోనట్ వాటర్ మిల్క్ షేక్ చేసి అమ్మటం మొదలుపెట్టారు. అప్పుడు మెల్లమెల్లగా జనం ఆ వదినా మరదళ్ళ కోకోనట్ వాటర్ మిల్క్ షేక్ రుచి చూసిపోవటం మొదలుపెట్టారు. ఒక ముసలావిడ ఆ వదినా మరదల దగ్గరకొచ్చి ఇలా అంటుంది.
చూడండి పిల్లలు, ఇప్పుడంటే మీరు కోకోనట్ మిల్క్ షేక్ ఏదో పేరు పెట్టి అమ్ముతున్నారు. కానీ మా చిన్నతనంలో చలవ కోసం మా నానమ్మ దీన్నే తాగించేది. అందులోనే కాసిన్ని బార్లీ గింజలు, తులసాకులు, పొడి చేసిన మిరియాలు కూడా కలిపి ఇచ్చేది. దాంతో కడుపుకి చల్లదనం, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉండేది. మొత్తానికి నాకు ఇన్నేళ్ల తర్వాత ఈ వయసులో ఆ పాత రోజులు గుర్తు చేశారే పిల్లలు. మీరిద్దరూ చల్లగా ఉండాలి. ఇవిగోండి డబ్బులు తీసుకోండి.
డబ్బులుంచండి బామ్మగారు, ఇప్పుడు మీరిచ్చిన ఆశీర్వాదంతో పాటు మరో కొత్త ఐడియాలు చెప్పారు కదా, మాకవే చాలు.
అని చెప్పి మరో రెండు రకాల వెరైటీలు కూడా తెలిసేసరికి ఆ వదినా మరదళ్ళు తమ కోకోనట్ వాటర్ మిల్క్ షేక్ వ్యాపారంలో coconut water barley milk shake అని ఒకటి, coconut water pepper milk shake అని మరొకటి నామకరణం చేసి మెనూని మార్చేశారు. ఒకసారి ఒక యువకుడు వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. ఆ వదినా మరదళ్ళ కోకోనట్ మిల్క్ షేక్ని తాగి, చూడండక్కా, మా బామ్మ చాలా పెద్ద ఏజ్ ఆవిడ, ఆమెకి పళ్ళు లేవు, ఓన్లీ ఫ్లూయిడ్స్ తోటే నడుస్తుంది ఆమెకి. అలాంటి ఆవిడికి ఉపయోగపడేలా ఏదైనా హెల్తీ డ్రింక్ కూడా మీరు సజెస్ట్ చేస్తే నేను ప్రతిరోజు తీసుకెళ్తానక్కా
సరే తమ్ముడు, అలాంటి హెల్దీ డ్రింక్ ఒకటి ఉంది, రేపొచ్చి తీసుకెళ్ళు
అని చెప్పటంతో ఆ యువకుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వదినమ్మ తన మరదలితో ఇలా అంటుంది
మరదలా, మనకలాంటి హెల్త్ డ్రింక్ రెసిపీ ఏం లేదు కదా, మరి రేపే రమ్మని అలా ప్రామిస్ చేసావేంటి? అయ్యో వదినమ్మ, ఇందాకొచ్చిన బామ్మగారు ఏం చెప్పిందో విన్నావు కదా, వాళ్ళ నానమ్మ టిప్స్ మనకి చెప్పింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఆ పెద్దావిడ్ని కలిసి దీంతో పాటు మరి కొన్ని healthy and cool coconut water tips కనుక్కున్నావనుకో, మనం కోకోనట్ హెర్బల్ మిల్క్ షేక్ అనే కేటగిరీ కూడా మొదలుపెట్టేయచ్చు.
అని అనుకొని ఆ బామ్మగారితో వీళ్ళిద్దరూ స్నేహం మొదలుపెట్టారు. ఈ విధంగా హెల్త్ కాన్షియస్ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ఎండాకాలం ఈ వదినా మరదళ్ళు కొత్తగా అమ్ముతున్న కోకోనట్ వాటర్ మిల్క్ షేక్స్ తాగటం మొదలుపెట్టారు. దాంతో కాంపిటీషన్ని తట్టుకోలేక దెబ్బతిన్న తమ మామగారి కొబ్బరి బోండాల వ్యాపారాన్ని ఆసరాగా చేసుకుని ఆ తెలివైన వదినా మరదళ్ళు కస్తూరి పావనీలు కోకోనట్ వాటర్ మిల్క్ షేక్ వ్యాపారం చేసి తమ కుటుంబానికి వచ్చిన కష్టాన్ని దూరం చేశారు. ఆ వచ్చే డబ్బులతో తమ చదువులని అవసరాలని పూర్తి చేసుకుని తమ కుటుంబానికి ఒక అప్డేటెడ్ బిజినెస్ని అందించారు. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నందివాగులంక అనే ఊళ్ళో రవి మీనాక్షి అనే జంట ఉన్నారు. వాళ్ళది చాలా పద్ధతైన కుటుంబం. అందుకే ఇంటికి కోడలిగా వచ్చిన మీనాక్షి కూడా చాలా నెమ్మదస్తురాలు. కొన్నేళ్ల క్రితం రవి తల్లిదండ్రులు చనిపోవటంతో తన ఒక్కగానొక్క చెల్లెలు పావని బాధ్యత కూడా ఈ జంట మీదే పడింది. అలా అని వాళ్ళేమీ ఆ బాధ్యతని బరువుగా ఫీలయ్యే మనుషులు కాదు సుమండి. అదేం విచిత్రమో, ఇంటికొచ్చిన వదినది ఇంట్లో ఉన్న మరదలిది ఒకే రకం బ్లడ్ గ్రూప్ అవ్వటం వల్లోనేమో గాని ఆ ఇద్దరి మనస్తత్వాలు కూడా ఒకేలా ఉండేవి. అందుకే రవికి ఏ ఇబ్బంది లేకుండా చాలా సాఫీగా సాగిపోతుంది అతని జీవితం. అలాంటి సమయంలో ఒకసారి వదినా మరదలిద్దరూ రవితో ఇలా అంటారు.
అన్నయ్య, మా ఫ్రెండ్ పెళ్ళుందన్నయ్య, నేనైతే తప్పకుండా వెళ్ళాలి.
అమ్మో, పెళ్లి కావాల్సిన పిల్లవి ఒక్కదానివే వెళ్ళటమా? నేనొప్పుకోను.
అబ్బా, మీరు మరీ ముసలి వల్లా తయారవుతున్నారండి. పెళ్లి కావాల్సిన పెళ్ళైతే మాత్రం ఫ్రెండ్ పెళ్లికి ఒంటరిగా వెళ్ళకూడదా?
చూడు మీనాక్షి, ఇంక ఈ విషయంలో డిస్కషన్స్ అనవసరం. చెల్లినైతే నేను ఒంటరిగా ఎక్కడికి పంపించను. అంతగా కావాలంటే నువ్వు కూడా తనతో పాటు తోడుగా వెళ్ళు
వావ్, సూపర్ అన్నయ్య నువ్వు. ఈ ఐడియా నాకు రాలేదు చూడు. పద వదిన, మనిద్దరం వెళ్దాం. నిన్ను కూడా మా ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేస్తాను. మీ అందరికీ మించిన నా డీరెస్ట్ ఫ్రెండ్ నా వదినమ్మ అని మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకుంటాను.
అని చెప్పి ఆ మరదలు చాలా పొంగిపోయింది. ఇక వదినా మరదలిద్దరూ వెళ్తాను అనటంతో రవి కూడా వాళ్ళని క్యాబ్లో వెళ్ళమని డబ్బులిచ్చి పంపాడు. అలా వెళ్లేదారిలో ఆ క్యాబ్కి యాక్సిడెంట్ అయ్యి వదినా మరదలిద్దరికీ సీరియస్ అయ్యింది. ఆ ప్రమాదంలో ఇద్దరికీ బాగా బ్లడ్ లాస్ అయ్యింది. వాళ్ళిద్దరిది ఒకే బ్లడ్ గ్రూప్ అయినా అది రేర్ గ్రూప్ కావటంతో అసలు సమస్య అప్పుడే మొదలైంది. అందుకే బ్లడ్ ఎమర్జెన్సీని దాటడానికి ఆ డాక్టర్ రవికి ఒక సలహా ఇచ్చాడు. చూడయ్యా రవి, ఇప్పుడు నీ వైఫు నీ సిస్టర్ వాళ్ళున్న కండిషన్ చాలా సీరియస్. అతి త్వరలోనే వాళ్ళకి బ్లడ్ ఎక్కించాలి, లేదంటే కష్టమవుతుంది. నేను నాకు తెలిసిన అన్ని సోర్సెస్లో చాలా ట్రై చేస్తున్నాను డాక్టర్, కానీ ఎక్కడా వాళ్ళ గ్రూప్ బ్లడ్ దొరకటం లేదు. నీకు అభ్యంతరం లేకపోతే నాకు తెలిసిన ఒక వ్యక్తిది అదే బ్లడ్ గ్రూప్. పైగా అతను చాలా ఆరోగ్యవంతుడు కూడా. అతనిచ్చే బ్లడ్తో ప్రస్తుతానికి మీ వాళ్ళిద్దరినీ కాపాడొచ్చు. కానీ మరి ప్రాబ్లం ఏంటి డాక్టర్? కానీ అంటున్నారేంటి? ఆ డోనార్ డబ్బులేమైనా అడుగుతాడా? చచ్చా, అలా ఏమీ లేదు. కానీ అతను ఒకప్పుడు దొంగ. అతనికి కిస్కా మిస్కా అనే విచిత్రమైన దొంగ జబ్బుంది. అందుకే. అదేం జబ్బు డాక్టర్? అదేమైనా డేంజర్ జబ్బా డాక్టర్? ఆ డేంజర్ ఏమీ కాదు, కానీ అది చాలా సిల్లీ జబ్బే. ఆ బ్లడ్ ఉన్న వాళ్ళు వాడిలాగానే ఆలోచిస్తారు, వాడిలాగానే దొంగతనాలు చిలిపి పనులు చేయకుండా ఉండలేరు. డాక్టర్, మరేం పర్వాలేదు డాక్టర్, అతన్ని పిలిపించి ఆ బ్లడ్ మా వాళ్ళకి ఎక్కించండి, వాళ్ళని కాపాడండి డాక్టర్ అని రవి ఒప్పుకోవటంతో ఆ కిస్కా మిస్కా రోగం ఉన్న దొంగని తీసుకొచ్చి అతని బ్లడ్ని ఆ వదినా మరదలకి ఎక్కించారు. వాళ్ళు వారం రోజుల్లోపే కోలుకున్నారు. కానీ ఆ దొంగ రక్తం ఎక్కించటం వల్ల వాళ్లకొచ్చిన కిస్కా మిస్కా జబ్బు వల్ల ఒకరోజు ఆ వదినా మరదలిద్దరూ
వదినా, అదేంటో నబ్బురలో కొత్తగా వింతగా దొంగతనాలు చేయాలనే ఆలోచన వస్తుందేంటి? అవును, నాకు కూడా అలాగే అనిపిస్తుంది మరదలా. మరైతే ఆలోచన ఎందుకు, పదోదిన ఒక పట్టు పడదాం.
అలా ఆ వదినా మరదలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరోజు ఒక పెద్ద చెప్పుల షాపులోకి ఒక పీనాసివాడు వెళ్ళి చెప్పులు బేరాలాడుతూ ఉంటాడు. అతను ఆ బేరమాడ్డం ఈ దొంగ వదినా మరదలిద్దరూ చూస్తూ ఉంటారు.
చూడు బాబూ, నాకొక ఐదు వందల్లో మూడు వేల క్వాలిటీలో ఉన్న చెప్పు చూపించు. అలాంటివి మీరు తయారు చేయాలి కానీ ఏ షాప్లోనూ దొరకవండి. మా దగ్గర మినిమం రెండు వేలకి తక్కువలో చెప్పు దొరికితే మీ చెప్పుతో నన్ను కొట్టండి. కాబట్టి మీకు ఇష్టం ఉంటే కొనండి, లేదంటే వెళ్ళిపోండి. మీ టైం పాస్ కోసం మా టైంని వేస్ట్ చేయకండి అని ఆ చెప్పులమ్మే కుర్రాడు విసుక్కున్నాడు. అప్పుడు ఆ పీనాసి ఇలా బదిలిస్తున్నాడు. అలా విసుక్కోకయ్యా, నా అదృష్టం బావుండి ఒక రిచ్ పిల్ల పెళ్ళాంగా రాబోతుంది. ఆమెతో పెళ్లి కాబట్టే నేను ఐదు వందలైనా పెట్టి చెప్పులు కొనాలనుకుంటుంటే నువ్వేమో రెండు వేల పైనే గాని మొండవంటున్నావు. సరేలే, ఏం చేస్తాం, పెళ్ళవగానే ఆ చెప్పులు తీసి దాచిపెట్టుకుంటానులే. వాటిని మినిమం పదేళ్ళు వాడితేనే గాని వాటి ఖర్చుతో లెక్క సరిపోదు. సర్లే, నువ్వు నీ దగ్గరున్న చెప్పులే చూపించు అని ఆ చెప్పులు చూసి సెలెక్ట్ చేసుకుని బిల్ పే చేసి ఆ చెప్పుల కవర్ తీసుకుని బయటకు వచ్చాడో లేదో మెరుపు వేగంలో మరదలొచ్చి ఆ చెప్పుల కవర్ని కొట్టుకొని పోయింది. అప్పుడు ఆ పీనాసి అరుస్తూ ఉంటాడు, దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, నా మూడు వేల చెప్పులు పట్టుకుపోతుంది. ఆ మాట విన్న దారిని పోయే దానయ్య, ఏమిటయ్యా అంత చిన్న కవర్లో మూడు వేల చెప్పులెక్కడైనా పడతాయా? ఇదంతా ప్రాంక్ కాకపోతే ఏది ఏది ఎక్కడుంది మీ కెమెరా? ఓయ్ ఆపవయ్యా, నేనన్నది మూడు వేల చెప్పుల జతలని కాదు, మూడు వేల రూపాయలు పెట్టి నేను కొనుక్కున్న చెప్పుల జత పట్టుకొని పారిపోతుందయ్యా ఆ లేడీ దొంగ. పోనీలేండి సార్, చెప్పులు పోవటం మంచిదే అంటారు పెద్దలు. అయినా ఎవరైనా చెప్పులేసుకెళ్లి గుడి దగ్గర విడిస్తే పోతాయి గాని మీకేంటో చెప్పుల షాప్ ముందే చెప్పులు చేతిలో ఉండగానే పోయాయి, అంతా కలివైపరీత్యం అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ విధంగా చిలిపి దొంగతనాలు చేసిన చెప్పుల్ని ఆ వదినా మరదళ్ళు మరికొన్ని జతలు కొట్టేసి వాటిని తీసుకెళ్లి చోర్ బజార్లో వందకి రెండొందలకి అమ్ముకుంటున్నారు. ఆ రద్దీలో అక్కడ చెప్పులు కొనడానికి వచ్చిన జనాల జేబులు కత్తిరించేస్తున్నారు. ఈ విధంగా ఆ వదినా మరదలకి దొంగతనం ఒక రొటీన్ పనిలా అయిపోయింది. ఒకసారి ఒకచోట ఇద్దరు వ్యక్తులు ఒక డీల్ గురించి రహస్యంగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా అది చాలా పెద్ద డీల్ రా, కానీ ఆ డీల్ చేసే ప్లేసే చాలా రిస్క్ అంట. అందుకే అందరూ ఆ డీల్ ఒప్పుకోవడానికి భయపడుతున్నారంట. అంతేలేరా, రిస్క్ లేకుండా డీల్స్ ఎందుకుంటాయి చెప్పు? అలాంటి రిస్కులు చేసినోడికే అంతంత డబ్బు దక్కుతుంది అని ఆ డీల్ గురించి చాలా బిల్డప్గా మాట్లాడుకోవటం మరదలు చెవినబడుతుంది. అప్పుడు ఆమె తన వదిన దగ్గరికి వెళ్ళి,
వదినా, అదేదో పెద్ద డీల్ అంటుదినా, అది చేస్తే పెద్ద మొత్తంలో డబ్బులొస్తాయంట, మనం చేద్దామా? ఏంటి మరదలా, నువ్వదేదో మ్యాగీ చేద్దాం వదినా, గులాబ్ జామ్ చేద్దాం వదినా అన్నట్టు అడుగుతున్నావు. అవి రిస్క్ ఉండే డీల్స్, తేడా వచ్చిందనుకో డబ్బులు రావడం కాదు ప్రాణాలే పోతాయి. ఎయితే వదినా, ఏదో ప్రాణాలు వస్తే డబ్బులు, పోతే ప్రాణాలు.
సినిమా డైలాగులు ఎక్కువైపోయాయి మరదలా నీకు. అయినా మనం ఎలా చేస్తాం చెప్పు, అదేం పనో తెలియకుండా.
అని వదిన అడగటంతో మరదలు ఆ పనేంటో తెలుసుకోవటానికి ఒక రెండు రోజులు తిరిగి మొత్తానికి విషయం కనుక్కొనొచ్చి తన వదినతో ఇలా చెప్తుంది.
వదిన, ఆ పనేంటో మొత్తం తెలుసుకున్నాను. సముద్రం మధ్యలో నుండొచ్చిన ఒక సరుకుని పడవల్లో రిసీవ్ చేసుకుని ఒడ్డుకి చేర్చాలంట. దానికోసం పెద్ద మొత్తమే ఇస్తారంట
అని చెప్పటంతో వదిన భయపడుతుంటే మరదలు వదిన్ని మోటివేట్ చేస్తుంది. మొత్తానికి ఆ సరుకు తేవటానికి సముద్రంలోకి చెరో ఒక పడవ వేసుకుని వెళ్తారు వదిన మరదలిద్దరు.
మరదలా, నాకు భయంగా ఉందే, పద వెనక్కి వెళ్ళిపోదాం. పోలీసులకు గనక దొరికితే ప్రాబ్లం అయిపోద్ది. ఊరుకో వదినా, ఎక్కడుండో చెప్పు రిస్కులు. ఇంటి దాకా వచ్చి సరుకు లేకుండా వెళ్ళడమా? నీ యవ్వ తగ్గేదేలే
అని మరదలు మళ్లీ సినిమా డైలాగులు కొడుతుంది. ఈ విధంగా మొత్తానికి ఆ వదినా మరదలిద్దరూ కలిసి సముద్రంలో నుండి ఆ సరుకుని భయం భయంగా వదిన బరి తెగించి మరదలు మొత్తానికి ఒడ్డుకు చేర్చేస్తారు. ఆ డీలిచ్చిన పర్సన్ దగ్గర డబ్బులు కూడా తీసుకున్నాక మరదలు తనలోని క్యూరియాసిటీ ఆపుకోలేక ఆ డబ్బులిచ్చిన వ్యక్తితో ఇలా అంటుంది.
అన్నా, ఈ డీల్ గురించి చాలా బిల్డప్లు విన్నాం. ప్రాణాలతో చలగాటాలని, రిస్క్ అని ఏవేవో పదాలు చెప్పారు. తీరా చూస్తే సముద్రం మధ్యలోకి వెళ్ళి సరుకు తేవటమే కదన్నా. దానికి ఈతొచ్చినోడు ఎవడైనా వెళ్ళొచ్చు కదా. జనం ఎందుకు భయపడుతున్నారంటావు? చాలా సింపుల్గా పని అయిపోయింది మాకు.
ఏం చెప్పమంటావమ్మా, ఇక్కడ ఈ మధ్య జనాలు సినిమాలు ఎక్కువగా చూసేస్తున్నారు. గ్యాంగ్స్టర్లు ఫైట్లు ఉన్న సినిమాలు చూసి ప్రతిదాన్ని ఎక్కువ ఊహించేసుకుని అసలు అటెంప్ట్ చేయటం కూడా మానేశారు. అదేదో సామెత చెప్పినట్టు రాజుగారి నోట్లో నుండి తాటాకు పడిందంట అన్నట్టు వాడికి తెలియకపోయినా మరొకడికి రెట్టించి చెప్పడంతో ఫుడ్ యాప్లో నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ లాగా మీకు ఈ డీల్ దొరికింది. అంతే, అంతకన్నా ఏమంత గొప్ప సీక్రెట్ లేదు ఇందులో. కానీ అన్ని వేళలా ఇలా ఉండకపోవచ్చులేమ్మా, ఈసారికి మీరు అదృష్టవంతులు అంతే అని చెప్పినా సరే ఆ వదినమ్మకి మాత్రం భయం తగ్గలేదు. అప్పుడు మరదలితో ఇలా అంటుంది
మరదలా, ఇక ఈ డబ్బుతో మనం సైలెంట్ అయిపోదాం. ముందు ఎంత ఖర్చైనా పెట్టి మనలో ఉన్న ఈ కిస్కా మిస్కా దొంగ బ్లడ్ మార్చుకుందామే. రోజు రోజుకి ఈ టెన్షన్తో నేను ఉండలేను.
అని చెప్పటంతో ఇక ఆ తర్వాత ఆ వదినా మరదళ్ళు ఆ దొంగ బ్లడ్ తీయించేసుకుని పూర్తిగా మంచి బ్లడ్ ఎక్కించుకున్నారు. ఈ విధంగా ఇన్నోసెంట్ వదినా మరదళ్ళు దొంగ వదినా మరదళ్ళ అవతారం కొద్ది రోజుల పాటు గడిచింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
శంకర్ తన భార్య పావని చేసే తింగరి పనులకి తలపోటుతో బాధపడుతూ ఉంటాడు.
పార్వతి కూడా తన కోడలి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇలా సాగుతున్న ఆ కుటుంబంలో ఒకరోజు రాత్రి పావని ఫ్రిడ్జికి తాళం వేసి పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం చూసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసరికి అందులో ఉన్న ఐస్ క్రీం పూర్తిగా కరిగిపోయి ఉంటుంది. అది చూసి పావని చాలా కోప్పడుతుంది.
అయ్యో, నా ఐస్ క్రీం ఎవరో తినేశారు, మొత్తం నాశనం అయిపోయింది. ఎంతో ఆశతో తెచ్చుకున్నాను, తిందాం అనేసరికి ఇలా చేసేశారు. ఏవండి, మీరే చూడండి, ఇదంతా మీ అమ్మగారి పని అయి ఉంటుంది.
అయినా నువ్వు ఫ్రిడ్జ్కి తాళం వేశావుగా, తాళం తీయకుండా అందులో ఉన్న ఐస్ క్రీం ఎలా తింటారే? అనవసరంగా నోరు బారేసుకుంటున్నావు.
అత్తయ్య, నిజం చెప్పండి, ఇదంతా మీ పనే కదా? మీరు ఐస్ క్రీంలు తింటే మీ ఆరోగ్యం చెడిపోతుంది. ఈ వయసులో కూడా ఇదేం పాడు పని చెప్పండి? ఇలా దొంగతనం చేసి తినడానికి మీకు సిగ్గుగా లేదు? ఇదిగో, నా మీద కసుబుసులాడితే ఒప్పుకొని చెబుతున్నా. నా గురించి ఏమనుకుంటున్నావే? నేను దొంగతనం చేసే దానిలా కనబడుతున్నానా? నా ఇంటికి నువ్వు కోడలుగా వచ్చావు, అది గుర్తు పెట్టుకుని మాట్లాడు. మీరు కాకుండా ఇంకెవరు తింటారో చెప్పండి? మా ఆయన నాతో పాటే ఉన్నారు, ఐస్ క్రీం ఎలా తినగలరు? కాబట్టి మీరే తినుంటారని నాకు అనిపిస్తుంది. నిజం ఒప్పుకోండి అత్తయ్యా. వద్దే, నా కోపాన్ని పరీక్షించమాక. నేను శివంగిలా మారానంటే నీ నాలుక తెగ నరుకుతాను. ఏది నరకత్తయ్య, నరకండి. ఐస్ క్రీం తినేసి ఇలా నటిస్తున్నారే. చేసిన తప్పు ఒప్పుకునే ధైర్యం లేదు గాని ఇలా చేయడం ఏంటి చెప్పండి? నేను అసలు ఐస్ క్రీం తిననే. నీ మొగుడు కూడా చిన్నప్పటి నుంచి ఐస్ క్రీం తినాలని మారం చేసేవాడు. అయినా నేను వాడి చేత ఐస్ క్రీం తినకుండా చేసేదాన్ని. దయచేసి నా మాట వినవే.
పార్వతి పావని ఇద్దరూ అలా అరుచుకుంటూ ఉంటే ఇంతలోనే ఎక్కడికి పక్కింటి సరోజ వస్తుంది. సరోజని చూసి అత్తాకోడలిద్దరూ కాస్త మౌనంగా ఉండిపోతారు. శంకర్ కూడా తనకేమీ తెలియనట్టుగా ఉంటాడు. ఏం కావాలండి
ఇదిగో పార్వతక్క, మీ ఫ్రిడ్జ్లో కాస్త ఐస్ ముక్కలుంటే ఇస్తావా? మా ఇంట్లో పూర్తిగా కరిగిపోయాయి. జ్యూస్ చేసుకుని తాగుదామంటే లేవు. ఆ వెధవ కరెంటు అర్ధరాత్రి నుంచి లేదు కదా. కరెంటు లేకపోయేసరికి ఫ్రిడ్జ్లో ఉండేవన్నీ కరిగిపోయాయి. మీ ఫ్రిడ్జ్ కాస్త హై వోల్టేజ్తో ఉంటుంది కదా, అందుకే వచ్చాను. మా ఇంట్లో కూడా అదే పరిస్థితి. ఐస్ ముక్కలు లేవు కానీ కాస్త చల్లగా మంచి నీళ్ళున్నాయి, తీసుకెళ్ళు. వద్దులే అక్క, మా ఇంట్లో లేవా ఏంది?
అంటూ అక్కడి నుంచి సరోజ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శంకర్ కోపంతో రెచ్చిపోతాడు. చూసావా పావని, ఎప్పుడు చూసినా నువ్వు ఇలా నోరు పారేసుకుంటే ఎలా చెప్పు? మా అమ్మ కాబట్టి ఊరుకుంటుంది. అదే వేరే ఎవరన్నా అయ్యుంటేనా ఈ పాటికి ఇంట్లో నుంచి గెంటేసుండేది. కరెంట్ లేకపోతే ఫ్రిడ్జ్ పనిచేయదు కదా, కాబట్టి అందులో నువ్వు పెట్టిన ఐస్ క్రీం కరిగిపోయి ఉంటుంది. దానికి ఇంత రాద్ధాంతం చేస్తావా? చిచ్చి, నిన్నెవరూ మార్చలేరు.
సర్లే పదండి, అవతల మార్కెట్కి టైం అయిపోతుంది.
త్వరగా రా, అవతల నాకు కూడా ఆఫీస్కి సమయం అవుతుంది. శంకర్ పావని ఇద్దరూ అలా మార్కెట్కి వెళ్తూ ఉంటే దారిలో వారికి ఒక బండి మీద కూరగాయలమ్మే వ్యక్తి కనిపిస్తాడు.
పావనికి ఒక మంచి ఆలోచన వస్తుంది.
ఏవండి, వెంటనే ఆపండి, మనం మార్కెట్కి వెళ్ళొద్దు. అదిగో అక్కడ కూరగాయల బండుంది కదా, చాలా తాజాగా ఉన్నాయి, అక్కడే కొనుక్కుందాం. కాస్త డబ్బులు కూడా తక్కువగా ఉంటాయి.
సరే పద.
ఇదిగో కూరగాయలైనా, నీ పేరేంటి?
అమ్మా, నా పేరు శివయ్యమ్మా. అన్నీ తాజా తాజా కూరగాయలేనమ్మా, చాలా బాగున్నాయి, కొనండమ్మా. అసలే బేరం లేకుండా రెండు రోజుల నుంచి అట్టాగే ఉన్నాను, కాస్త కొనుక్కోండమ్మా.
నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధేస్తుందయ్యా. నేను బాగా ఆలోచించాను, ఒక ఐడియా వచ్చింది. నీ బండిలో ఉండే కూరగాయలన్నిటినీ నేను కొనిపిచ్చేస్తాను, కానీ నాకేమిస్తావ్?
మీకేం కావాలమ్మా? నాకు తగిందైతే ఇస్తానమ్మా. కావాలంటే కూరగాయలు మీరు ఫ్రీగా తీసుకోండి.
సరేలే, నాకు కూరగాయలేం అక్కర్లేదు. నీకొచ్చిన లాభంలో నాకు భాగం ఇస్తావా?
అట్టగేనమ్మా, ఇస్తాను. కానీ నా బండి నిండా ఉండే కూరగాయలన్నీ అమ్ముడు పోవాలి, అప్పుడే ఇస్తానమ్మా.
సరేలేవయ్యా, పద మా కాలనీకి వెళ్దాం.
ఏమే, ఇప్పుడే కాలనీలో నీకు చాలా చెడ్డ పేరుంది. ఇలాంటి సమయంలో ఇవన్నీ అవసరమా చెప్పు?
ఏవండి, మీకేమీ తెలీదు, పదండి, అన్నీ నేను చూసుకుంటున్నాను కదా.
అలా పావని తన కాలనీకి శివయ్యని తీసుకుని వెళ్తుంది. శివయ్య బండి దగ్గరికి ఎవ్వరూ వచ్చి కూరగాయలు కొనరు. ఇంతలో పావని ఎక్కడికి వస్తుంది. కూరగాయలమ్మే వ్యక్తి దగ్గర మైక్ ఉంటుంది. ఆ మైక్లో అందరికీ వినపడేట్టుగా పావని మాట్లాడడం మొదలు పెడుతుంది.
ఏమయ్యా, నువ్వు ఈ కూరగాయలన్నిటినీ ఎవరికి అమ్మకో, మొత్తం నేనే తీసేసుకుంటాను. అసలే ఇవన్నీ హిమాలయలో పండించినవి కదా, నాకే కావాలి. ఈ విషయం ఎవరికి చెప్పుకో, సరేనా?
అని పావని చెప్పి శివయ్యకి సైగ చేస్తుంది. దీంతో శివయ్య కూడా పావని చెప్పిన విధంగా చేస్తాడు. అదేంటమ్మా, మీలాగే అందరూ కొనాలి కదా, ఈ రేటు ఎక్కువని ఎవరూ కొనటం లేదు. కానీ ఇవి హిమాలయలో పండించినవని తెలిస్తే అందరూ గెంతులేస్తూ వచ్చి కొనరు
అయినా నీ దగ్గర ఎవరూ కొనరులేవయ్యా, ముందు నాకు ఇవన్నీ ఇస్తావివ్వవా?
అని పావని అంటూ ఉండగానే అక్కడికి అన్ని ఇళ్లల్లో నుంచి మహిళలందరూ పరుగు పరుగున వస్తారు. అతని దగ్గర వాళ్ళకి కావాల్సినవన్నీ కొంటారు. అంతమంది జనాలు రావటంతో శివయ్య కూడా అధిక ధరకి కూరగాయలన్నీ అమ్మేస్తాడు. అలా చివరికి వచ్చిన లాభంలో పావనికి ఒక భాగమిచ్చి మిగిలింది మాత్రం తను తీసుకుంటాడు. పావని ఎంతో సంబరపడిపోతుంది.
చూసారా అండి, నా తెలివితో ఎంత సంపాదించానో.
ఏమే, దురాశ దుఃఖానికి చేటు, కాస్త మంచి చేయడం కూడా నేర్చుకో
నేను బాగా గమనించాను, ఆ కూరగాయలన్నీ చాలా పాడైపోయి ఉన్నాయి. పాపం అందరూ హిమాలయాల్లో పండించినవని చెప్పేసరికి కొనేశారు. ఏం జరుగుతుందో ఏమో. అబ్బా, ఎప్పుడు చూసినా ఇలాంటి నస మాటలు మాట్లాడితే మీకేం వచ్చేస్తుంది? దయచేసి నన్ను ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడకండి.
అంటూ పావని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయాన్నే పావని కళ్ళు తెరిచి చూసేసరికి తన చుట్టూ ఉన్న ఆడవాళ్లు పావని మీద పాడైపోయిన పురుగులు పట్టిన కూరగాయలన్నీ గుమ్మరిస్తారు. అక్కడే సరోజ, సుమిత్ర అందరూ ఉంటారు. కోపంతో అరుస్తూ ఉంటారు.
ఏంటే దరిద్రపుదానా, ఆ కూరగాయలొక్కటీ వాలేదు. ఆ కూరలు అమ్మేవాడితో చేరి మాకు మాయమాటలు చెప్పి ఇలాంటి దరిద్రపు పని చేయడానికి నీకు సిగ్గుగా లేదు? చీచీ, నిన్ను కాదే అనాల్సింది, నిన్ను భరిస్తున్న నీ అత్తననాలి.
అందరూ తాము తీసుకున్న కూరగాయలన్నీ తెచ్చి పావని మీద పోసేసరికి ఆ కూరగాయల్లో పావని నిండిపోతుంది. వాటన్నింటినీ తొలగించుకుని పైకి లేచి అత్తగారు పార్వతి, భర్త శంకర్ ఇద్దరూ పీక్కుపోయిన ముఖాలతో, చెత్త కూరగాయల తొక్కుతో నిండిన ముఖాలతో కనిపిస్తారు. పావనిని చూసేసరికి శంకర్కి కోపం చిర్రెత్తుకొస్తుంది. తింగర్దానా తింగర్దానా, నీ వల్లే గదే మాకీ పాట్లు.
నేనప్పుడే చెప్పాను ఇది ఏ తలతెక్క పనో చేసుంటుంది అని. దీనివల్ల మాకు కూడా దుబ్బులు. ఎలారా దీంతో వేగేది?
ఇలా ఇంటిని నాశనం చేసేసింది. నాలుగు దెబ్బలేద్దామంటే షీ టీంకి ఫోన్ చేస్తాను బెదిరిస్తుంది. దీన్ని దారిలో పెట్టే మార్గమే లేదే. భగవంతుడా, దీన్ని ఎందుకు పుట్టించావయ్యా అంటూ పార్వతీ శంకర్ ఇద్దరూ ఆ దేవునికి దండం పెట్టుకుంటారు. వాళ్ళిద్దరినీ పావని నోరెళ్లబెట్టి చూస్తూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.